నాయకుడు గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైద్యం విద్య విషయంలో ఈనాటి కూటమి ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య వైఖరికి నిరసనగా కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామం, ప్రతి వార్డు నుంచి కూడా రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలకి జరుగుతున్న వాస్తవాలను తెలియచేయాలి, పేద ప్రజలకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, దానిలో భాగంగా ఈరోజు ముప్పై ఒకటో వార్డుకు సంబంధించి ఇక్కడ మన ఆఫీసులో ఈ యొక్క రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పట్టణ అధ్యక్షులు పోలా శ్రీనివాసరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు చలమారెడ్డి చలమారెడ్డి గారికి, అలాగే మిత్రుడు మధు గారికి, పెద్దలు పార్టీ సీనియర్ నాయకులు సుందరరావు గారికి, అలాగే కాశయ్యన్నకి, పెద్దలు సుబ్బారెడ్డి గారికి, మిత్రులు గురవయ్య గారికి, పెద్దలు మైనారిటీ సీనియర్ నాయకులు జలీల్ గారికి, ఇక్కడికి వచ్చిన నా సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దరిదాపుగా సంవత్సరం దాటి రెండు సంవత్సరాలకు దగ్గరకు వస్తా ఉంది. కానీ గడిచిన ఈ కాలంలో ఎక్కడా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలను కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకులు మోసం చేసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను పెట్టి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రతి పేద కుటుంబానికి వాళ్ళ ఇంటి దగ్గరికి ఇవ్వాలి. ఎక్కడా కూడా ఏ లబ్ధిదారులు మిస్ కాకూడదు, వాళ్ళకి న్యాయం జరగాలని ఆ రోజు నుంచి కూడా ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న మొదటి రోజు నుంచి కూడా ఆయన చివరి దాకా కూడా ఆలోచన చేసిన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ అనుకోకుండా జరిగింది. ఆనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతల్లో ఉన్న జగనన్న కరోనా వల్ల చాలామంది పేదవారు, అమాయకులు వైద్యం సరిగా అందక కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, చనిపోతా ఉన్నారనే ఆలోచనతోటి, ముందు చూపుతోటి రాబోయే రోజుల్లో ఎలాంటి విపత్తునైనా ఎదుర్కోవాలి, ఈ రాష్ట్రంలో ఉండే ముఖ్యంగా పేద వర్గాలను మనం అండగా ఉండాలి అనే ఆలోచనతోటి ఈరోజు ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీల్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పరిస్థితి వైఎస్ఆర్ ప్రభుత్వం. కానీ చంద్రబాబు నాయుడు ఎంతసేపు ఆయన ఉన్న మీడియాతోటి నేను చాలా సీనియర్ నాయకుడిని, నేను పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను ఈ రాష్ట్రాన్ని చెప్పుకున్న చెప్పుకునే నాయకుడు పేద ప్రజలకు అవసరమైన ఒక్కటంటే ఒక సంక్షేమ కార్యక్రమం తీసిన పరిస్థితి లేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటే ఆనాడే రైతుల కోసం ఉచిత విద్యుత్ ఇచ్చే కార్యక్రమం కానీ, అలాగే పేద విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళు చదువుకునే ఏర్పాటు చేయటం కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా పేదవారికి వైద్యం ఇచ్చే, అంటే ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారిని మనం ఎందుకు గుర్తు తెచ్చుకుంటున్నామంటే ఇవన్నీ కూడా పేద వర్గాలకు సంబంధించి వాళ్ళ కుటుంబాలకి సహాయంగా ఆదా వాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడే సంక్షేమ కార్యక్రమాలు, స్కీములు కాబట్టి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవన్నీ కొనసాగిస్తూ అనేక విధాలా కూడా ఇప్పుడు సచివాలయ వ్యవస్థ కానీ, నాడు నేడు ద్వారా స్కూల్స్లో పిల్లలు చదువుకోవడానికి వాళ్ళకి అమ్మఒడి ద్వారా వాళ్ళందరినీ కూడా దగ్గరికి తీయటం కానీ, ఎనిమిదో తరగతి చదువుకున్న పిల్లలకి ట్యాబులు ఇవ్వటం కానీ, ఎందుకంటే ఇవన్నీ కూడా పేద పిల్లలు వాళ్ళు కొనుక్కోలేరు. ఒక ట్యాబ్ కొనాలంటే ఈరోజు పది నుంచి పదిహేను వేల రూపాయలు అవుతుంది. కానీ అలాంటిది ఉచితంగా ట్యాబ్ ఇచ్చేసి ఆ పిల్లల్ని చదివియాలని ఆలోచన. అలాగే కాలేజీలకు సంబంధించి ఏంటంటే కరోనా లాంటి విపత్తు ఎప్పుడైనా రాబోయే రోజుల్లో వస్తే పేద వర్గాలను ఆదుకోవాలన్న ఆలోచనతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి దరిదాపుగా కరోనా తర్వాత మూడు సంవత్సరాల్లోనే ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి చేసిన పరిస్థితి. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏమీ తీసుకురాలేదు, ఏమీ చేయలేదని చెప్తా ఉంటే దానికి ఎక్కడ ఏ మెడికల్ కాలేజీ ఫోటోలతో సహా కూడా ఏ స్టేజ్లో ఉందని కూడా చెప్పే ప్రయత్నం, ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అలాంటి మెడికల్ కాలేజ్ పది మెడికల్ కాలేజీల్ని చంద్రబాబు నాయుడు గారు అమ్ముకోవడానికి ప్రైవేట్ వాళ్ళకి అమ్మే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఎందుకంటే పేద పేద ప్రజల తరఫున వైఎస్ఆర్ పార్టీ ఈరోజు విస్తృతంగా కూడా ఈ ప్రభు కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పేదల కోసం ఏవైతే ఈ మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలతో పాటు ప్రతి మెడికల్ కాలేజీకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. ఏదైనా సరే వైద్యం చేయించుకోవాలంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళితే లక్షల్లో కూడుతున్న పరిస్థితి. వైద్యం చేయించుకున్న వాళ్ళనంటే పేద ప్రజలు తట్టుకునే పరిస్థితి లేదు. అందుకని ఒక పెద్ద స్పోర్ట్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని మనం ఏర్పాటు చేస్తే పక్కన పేద విద్యార్థులు చదువుకోవటానికి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ, ఓబీసీలో కూడా మైనారిటీ పేదవాళ్ళు ఎవరైనా ఉంటే బాగా చదివి చదువుకునే తెలివిగా కూడా బాగా చదువుకునే మెరిట్ ఉన్న స్టూడెంట్స్ వాళ్ళకి పెద్ద ఇలాంటి విద్య చదువుకోవాలని అనుకుంటే వాళ్ళు ఎక్కడ ఫీజులు కట్టలేని పరిస్థితి. ఈ మెడికల్ కాలేజీల వల్ల ఖచ్చితంగా అదనంగా సీట్లు వస్తాయి కాబట్టి పేద కుటుంబంలో కూడా వాళ్ళు కూడా డాక్టర్లు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ముందు చూపుతోటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే తీసుకొచ్చినప్పుడు చాలామంది మైనారిటీ కుటుంబాల నుంచి కూడా డాక్టర్లు ఈరోజు అయిన పరిస్థితి. వాళ్ళకు కూడా సీట్లు పెరిగినప్పుడు ఎక్కువ అవకాశం వస్తుంది. వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ రకంగా చేస్తూ ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఇది ప్రైవేట్ వాళ్ళకి అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీ రూపంలో ఒక లక్ష కోట్ల రూపాయల ఆస్తిని ఈ రాష్ట్ర ప్రజలకు సమకూర్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే ఈరోజు అవకాశం వచ్చింది కదా అని వాళ్ళందరినీ కూడా అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించే కార్యక్రమం మనం చేయాలి. ఇది ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ తీసుకుపోయి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, ఈ కూటమి ప్రభుత్వం చేసే దౌర్జన్యాలు, ఎందుకంటే ఈరోజు మనం గమనించాలని కోరుతా ఉన్నాను. ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమం పెట్టుకున్నామని అంటే దానికి కారణం ఏంది? ఇది వార్డులో పెట్టాల్సిన కార్యక్రమం. కానీ ఇక్కడంటే ఆ వైపు నుంచి కూడా పోలీసులు అంత విధంగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు, కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. సరే చూద్దాం, మనం ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. ఎన్ని కేసులు పెట్టినా వెనక్కి తగ్గేదేం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం ఇచ్చినా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మనందరం గట్టిగా ఉండాల్సిన అవసరం ఉంది. న్యాయంగా వైఎస్ఆర్ పార్టీ పేద ప్రజలకు అండగా ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు, ఆ రోజు ఏం చెప్పారు, ఇద్దరూ చెప్పారు, పవన్ కళ్యాణ్ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఇస్తాం, ఇంకా ఎక్కువ ఇస్తాం అని ఈ రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని కూడా మోసం చేసిన పరిస్థితి. ఈరోజు ఇచ్చే అరకొరగా ఇచ్చేసి అంత అయిపోయింది అయిపోయింది చెప్పేసి పోలీసులను పెట్టి బెదిరిస్తా ఉన్నారు. ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా సమిష్టిగా కూడా ఎదుర్కొందాం. ఖచ్చితంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం ఏదైతే ఉందో ఇది దిగ్విజయంగా జగన్మోహన్ రెడ్డి గారు మన భుజాలను పెట్టి మనకి అప్పచెప్పాడు కాబట్టి అందరినీ కూడా పేద వర్గాలందరినీ కలుపుకొని దిగ్విజయంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోదాం. మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు ఒక ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించి దాన్ని ఎంఆర్ఓకి ఒక మెమోరాండం రూపంలో కూడా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఆ షెడ్యూల్ కూడా ఇచ్చారు. తర్వాత ఈ తుఫాన్ వస్తుందని ఆ షెడ్యూల్ మార్చడం జరిగింది. అది ఖచ్చితంగా నాలుగో తారీఖుకి అని కూడా డేట్ మార్చారు. ఖచ్చితంగా నాలుగో తారీఖు పల్నాడు జిల్లాలో ఉండే అందరూ సమన్వయకర్తలను కూడా నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను. పెద్ద ఎత్తున అందరినీ కూడా కదిలించి పేదల పక్షాన భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని తీసుకొని అక్కడ ఉన్న రెవెన్యూ ఆఫీసర్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మెమోరాండం కార్యక్రమం ఇచ్చే విధంగా అందరినీ కూడా సమయుద్ధం చేసి ముందుకు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. పల్నాడు జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు సంబంధించి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అది డేట్ మారింది, అది నాలుగో తారీఖు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అందరూ పాల్గొనాలి. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవాళ్ళకి అవసరం, అందరూ కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమం పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రకమైన ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి ఈ కోటి సంతకాలను తీసుకుపోయి గవర్నర్ గారి దృష్టికి తీసుకుపోవాలి. గవర్నర్ గారికి ఈ రాష్ట్రంలో ఈ పాలక వర్గం ఏవైతే కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో అన్యాయం చేస్తా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు, పేద వర్గాలకు సంబంధించిన ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వట్లేదు, పేద వర్గాలకు సంబంధించి ఏదైతే వైద్యం ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా వహిస్తూ వాళ్ళ తాబేదారులకు, వాళ్ళ బినామీలకి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈ కాలేజీలు అమ్మేసే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఇది ఆపాలి. పేదలకి ఇది ఒక ఆస్తిగా రాబోయే రోజుల్లో ఎలాంటి విపత్తులు వచ్చినా కూడా పేద వర్గానికి వైద్య విషయంలో వాళ్ళు ఎక్కడ ఏంటంటే డబ్బులు ఎక్కువగా పెట్టేసి వైద్యం చేయించుకోలేరు కాబట్టి ఇవి మెడికల్ కాలేజీతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది కాబట్టి ఇది ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది కాబట్టి మనందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఇవే కాదు ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాల్లో ఉండే నాయకుల్ని కోరుతా ఉన్నాను, కార్యకర్తలను కోరుతా ఉన్నాను. ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి గడపకు కూడా మనం పాంప్లెట్ పోవాలి. ఎందుకంటే మనం ఏదైతే మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క మెడికల్ కాలేజీని తీసుకొచ్చి పేదవారికి ఎలాగ ఉండాలని ఆలోచన చేస్తూ ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి మాటగా ప్రతి గడపకి కూడా ఈ ఈ యొక్క వాళ్ళకి వాళ్ళ నోటీసులో పెట్టి వాళ్ళకి తెలియపరిచే కార్యక్రమం మన బాధ్యత మన మీద ఉంది కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది, ప్రతి ఇంటికి కూడా ఆ వార్డు, మండలం, గ్రామంలో ఉండే నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి వస్తారు కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా నియోజకవర్గం కూడా అందరూ పాల్గొనాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవి చిన్న చిన్న కేసులు పెడతారు, ఇవన్నీ కూడా ఈ కేసులకి ఎవరికి భయపడే ప్రశ్నే లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగనన్న నాయకత్వంలో ఖచ్చితంగా మనం పేదల పక్షాన పోరాటం చేస్తా ఉన్నాం కాబట్టి మనం మళ్ళీ అధికారంలోకి వస్తాం. ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే పోలీసులు ఇబ్బంది పెట్టారో, కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇబ్బంది పెట్టారో ఖచ్చితంగా అవన్నీ కూడా జగనన్న డిజిటల్ బుక్ కూడా ప్రారంభించడం జరిగింది. నేను చెప్తా ఉన్నాను, మీకు ఎలాంటి ఇబ్బంది జరిగినా, మీరు పోలీసులు కానీ అన్యాయం చేసినా, లేకపోతే అక్కడ సంబంధించిన తెలుగుదేశం నాయకులు ఎవరు బెదిరించి అన్యాయం చేసినా, మీరు మీకు సంబంధించిన ఇబ్బంది ఏదైనా ఉంటే మీకు తెలియకపోతే మా ఆఫీస్కి రండి, ఇక్కడ డిజిటల్ బుక్ సంబంధించి మనోళ్ళు ఉంటారు, దాంట్లో దాన్ని కూడా రిజిస్టర్ చేస్తారు. ఖచ్చితంగా మీ న్యాయం చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇవన్నీ కూడా మీరు గ్రామాల్లో, వార్డుల్లో మీరందరూ కూడా నాయకులు చెప్పాలని కూడా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త నాయకుడు సమన్వయంతో అందరినీ కలుపుకొని ఇది ముందుకు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కా చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, పార్టీ కార్యకర్తల నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.